హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు కుంభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూస్తాం. కుంభరాశి వాళ్ళు ఎయిర్ సైన్ అనమాట. వీళ్ళు బాగా దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. నీడీ పీపుల్కి ఎక్కువగా హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్కి ఎలా ఉంటుంది, లవర్ ఆర్ కిడ్స్కి ఎలా ఉంటుంది, day to day life, life partner, mother in law, father, work place, మీ లాభాలు, ఖర్చులు. కుంభరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ చాలా బాగుంటుంది. హెల్త్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకేదో ఒక ఆఫర్ రాబోతుంది. మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ అంత బాగలేదు, కొంచెం డిసప్పాయింటెడ్గా ఉంటుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ కొంచెం జగిలవుతా ఉన్నారు, ఏదో నిర్ణయం తీసుకోలేక కొంచెం జగిలవుతా అన్నారు, వస్తామా వద్దా అన్నట్లుగా, లేకపోతే ఏదో చూస్ చేసుకునే దానికి తెలియకుండా. మీ మదర్ చాలా ట్రెడిషనల్గా టెంపుల్స్కి వెళ్ళడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, బాగా పూజలు పునస్కారాలు చేసుకుంటారు, శుభకార్యాలకి పోతా వస్తూ ఉంటారు. అండ్ మీ లవర్ ఆర్ కిడ్స్ వచ్చి మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. డే టు డే లైఫ్లో కొంచెం మీ పనులన్నీ కొంచెం స్లోగా అవుతూ ఉంటాయి, ఫాస్ట్ మూమెంట్ ఉండదు, కొంచెం స్లో మూమెంట్స్లో మీ పనులు అవుతూ ఉంటాయి. మీ లైఫ్ పార్ట్నర్ ఒక ఎంపరర్ లాగుంటారు. మీకు ఫైనాన్షియల్ గెయిన్స్ వస్తాయి మీ లైఫ్ పార్ట్నర్ వల్ల మీకు బాగా. అండ్ మీ మదర్ ఇన్ లా తన ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు మీకు. మీ ఫాదర్ ఏదో రెండు విషయాల మధ్య జగులవుతా ఉన్నారు నిర్ణయం తీసుకోలేక. మీ వర్క్ ప్లేస్లో మీకు ఎవరైనా పరిచయం కావచ్చు, మీ వర్క్ ప్లేస్ అంతా అనుకూలంగా ఉంటుంది మీకు. మీకు లాభాలు చాలా బాగా వస్తాయి ఫిబ్రవరి మంత్లో. దానిని మీరు హెల్త్ ఇష్యూస్ కోసం ఖర్చు పెడతారు. ఇక్కడ గ్లూమీ కార్డ్స్ వచ్చి ఉండేది ఎక్కడంటే ఇంట్లో పరిస్థితులు ప్లస్ అదే ఇంట్లో ఎవరికో హెల్త్ బాగలేకపోతే దానికి మీరు ఖర్చు పెడతారు, అదే అక్కడ. ఓకే, ఇప్పుడు first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూస్తాం. కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. సెకండ్ టెన్ డేస్ ఏదో రిస్క్ తీసుకుంటారు. థర్డ్ టెన్ డేస్లో మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. ఫస్ట్ టెన్ డేస్లో మీరు కొంచెం రెండు విషయాల మధ్య జగిలవుతారు, డెవలప్ చేసుకోవాలనుకుంటారు. సెకండ్ టెన్ డేస్లో ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది మీకు. అండ్ చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. థర్డ్ టెన్ డేస్లో మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. మీ మనసులో ఉండే మీ డీపర్ ఎమోషన్స్ అంతా వాళ్ళతో చెప్తూ ఉంటారు. ఎవరినా మిస్ అవుతారు మీరు.
February మంత్లో ఫస్ట్ టెన్ డేస్లో ఏం జరుగుతుందంటే the hermit మోడ్లో ఉన్నారు. సెల్ఫ్ రిఫ్లెక్షన్, మీ ఆత్మ విమర్శ మీరు చేసుకుంటా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కొంచెం లోన్లీగా ఉంటారు, సాడ్గా ఉంటారు. మీ మీద మీరు వర్క్ చేసుకోండి, కొంచెం మీ పార్ట్నర్కి స్పేస్ ఇవ్వండి. మనీ అండ్ కెరియర్ వైజ్లో మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటా ఉంటారు. హెల్త్ కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు. రెండు విషయాల మధ్య జగిలవుతుంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థం కాదు, ఓవర్గా ఆలోచిస్తుంటారు. తర్వాత మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకుంటారు. సెకండ్ టెన్ డేస్లో the fool ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా, కేర్లెస్గా ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, కానీ రిస్క్ టేకింగ్ చేస్తున్నారు. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అడ్వైస్ తీసుకోండి. హెల్త్ బాగానే ఉంది, కానీ కేర్లెస్ చేయొద్దు. టెన్ డేస్లో మీకు ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తాయి. దానివల్లే మీకు చాలా హెక్టిక్గా ఉంటుంది, హెడేక్ వచ్చేస్తుంది మీకు ఆలోచనలకి. థర్డ్ టెన్ డేస్లో the lover cards వచ్చింది. మీ సోల్మేట్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది, మీకు ఇది. మీ లైఫ్లో లవ్, రొమాన్స్, రిలేషన్షిప్ అన్నీ ఉంటాయి. అండ్ మీది true love, deep love, soulmate, divine connection అనమాట మీది. మనీ అండ్ కెరియర్ వైజ్గా న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది. న్యూ పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. మీకు ఒక టూ వీక్స్ కొంచెం బాగలేదు, థర్డ్ వీక్ బాగుంది. ఆ తర్వాత మీ పార్ట్నర్కి మీ డీపర్ ఎమోషన్స్, మీ మనసులో మీరు మీ మనసులో ఉన్నదంతా మీ పార్ట్నర్తో చెప్తారు. ఏమేం చెప్పాలనుకుంటున్నారో అదంతా మీ పార్ట్నర్తో చెప్తారు. కానీ ఎవరన్నా మిస్ కాబోతా ఉన్నారు థర్డ్ టెన్ డేస్లో. మీ సోల్మేట్ మీ దగ్గరకు వచ్చి వెళ్ళిపోయేటట్టున్నారు, వాళ్ళని మిస్ కాబోతా ఉన్నారు మీరు. ఇది మీకు ఫిబ్రవరి మంత్లో జరిగేది. ఇప్పుడు మీ ఎనర్జీ, ఎక్వేరియస్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. కుంభ రాశి వాళ్ళకి ఎనర్జీ లెవెల్ ఎలా ఉంది? అటాచ్మెంట్, మీరు ఎవరినో ఇష్టపడుతున్నారు కానీ ఇష్టం లేనట్లుగా నటిస్తూ ఉన్నారు. బాగా స్ట్రెంత్ అవుతారు మీరు సైకలాజికల్గా, శారీరకంగా. అండ్ మీకు ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫేల్ అంటే హార్ట్ చక్ర క్లోజ్ అయిపోయింది. హార్ట్ చక్ర మీరు యాక్టివేట్ చేసుకోవాలంటే గ్రీన్ కలర్ ఫుడ్లో, డ్రెస్లో అంతా ఎక్కువ యూజ్ చేయాలి. అప్పుడే మీకు మీ హార్ట్ చక్ర యాక్టివ్ అవుతుంది. అప్పుడే మీరు ఇతరుల ఇతరులకు ప్రేమను పంచగలరు, వాళ్ళ ప్రేమని మీరు గ్రహించగలరు. ఇది మీకు ఫిబ్రవరి మంత్లో ఏంజల్స్ మెసేజ్ ఏంటో చూద్దాం. సక్సెస్ లభిస్తుంది మీకు ఫిబ్రవరి మంత్లో. The situation will improve, no need to worry. బాధపడాల్సిన అవసరం లేదు. Don't stop, మీరు చేస్తున్న పనులను ఆపకండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay friends, is the reading for Aquarius. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఒపీనియన్స్ నా కామెంట్స్లో పెట్టండి. Thank you.